హలో, ఎలా ఉన్నారు? Welcome to Sujiram world. ఈ వీడియో అయితే మా పిల్లల స్కూల్లో సైన్స్ ఫేర్ జరిగింది, దానికి సంబంధించిన వీడియో. సైన్స్ ఫేర్ అవుతుందని స్కూల్లో చెప్పినప్పటి నుండి మొదలైంది మా హడావిడి. అప్పటి నుండి ప్రైజులు ఇచ్చే వరకు కాదు, ఇచ్చిన కొన్ని రోజుల వరకు అదే హడావిడి. మా చిన్నదైతే నా ప్రాజెక్టు స్టార్ట్ చేసావా లేదా, ఎంతవరకు వచ్చింది, కంప్లీట్ అయ్యిందా లేదా అని స్కూల్కి వెళ్ళినప్పుడు, స్కూల్ నుంచి వచ్చినప్పుడు అడుగుతూనే ఉంది. ఇంకెందుకని చిన్నదాని ప్రాజెక్టే ముందు స్టార్ట్ చేశాను, లేదంటే అలా అడుగుతూనే ఉంటుంది. చిన్న పాప ప్రాజెక్ట్ వచ్చి వాటర్ ప్యూరిఫికేషన్. ఇంకా అది అయ్యాక అమ్మయ్య అనుకొని మా పెద్ద పాప ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేశాను. పెద్ద పాప ప్రాజెక్ట్ వచ్చి ఎయిర్ పొల్యూషన్. దాదాపు ఆరు వందల సైన్స్ ప్రాజెక్ట్స్ అయితే చేశారు పిల్లలందరూ. అంటే ఆరు వందల మంది ప్రాజెక్టులో పార్టిసిపేట్ చేశారు. ఒక్కొక్క ప్రాజెక్టు చూస్తుంటే నేను అస్సలు గెస్ చేయలేదు పిల్లలందరూ ప్రాజెక్ట్స్ ఎంత బాగా చేస్తారని. సిక్స్త్ టు టెన్త్ వరకు పిల్లలైతే పిల్లలే ప్రాజెక్ట్స్ చేసుంటారు. కానీ మా వాళ్ళు ఇంకా ప్రైమరీ క్లాసు. ప్రైమరీ క్లాస్ పిల్లలకైతే ఖచ్చితంగా పేరెంట్స్ హెల్ప్ అవసరమే ఆ కాంపిటీషన్ తట్టుకోవాలంటే. పైగా వాళ్ళ ఏజ్కి చెయ్యాలనుకున్నా అంత కరెక్ట్గా చేయలేరు. అప్పటికే నేను ప్రాజెక్ట్ చేస్తుంటే మా ప్రాజెక్ట్ కదా మమ్మీ, మేము ఏదో ఒకటి చేస్తామని వాళ్ళకి తోచిన హెల్ప్ చేశారు. వాళ్ళకి సంబంధించిన ప్రాజెక్ట్లో వాళ్ళ హస్తం లేకపోతే వాళ్ళు గిల్టీగా ఫీల్ అవుతారు. యాక్చువల్గా మా పిల్లలు చిన్న చిన్న డ్రాయింగ్స్, గ్రీటింగ్స్, క్రాఫ్ట్స్ బాగానే చేస్తారు. వాళ్ళ ఏజ్కి అయితే వాళ్ళు బాగానే చేస్తారు అన్నీ, కానీ ఫినిషింగ్ అది అంత కరెక్ట్గా రాదు కదా పిల్లలకి. మరి స్కూల్లో ప్రజెంట్ చేసే ప్రాజెక్ట్స్ వాళ్ళు చేస్తే అంతగా బాగోదని నేను చేశాను. మ్యాక్సిమం పిల్లలందరికీ పేరెంట్సే హెల్ప్ చేసినట్లున్నారు. చేసినట్లు ఉండడం ఏంటి, ఖచ్చితంగా చేస్తారు కూడా. అయితే పేరెంట్స్ ఎంత బాగా ప్రాజెక్ట్ చేసినా పిల్లలు జడ్జెస్ వచ్చినప్పుడు ఆ ప్రాజెక్ట్ గురించి సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతే అస్సలు యూజ్ ఉండదు. పాపం పిల్లలందరూ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సైన్స్ ఫేర్ రోజు అయితే నించునే ఉన్నారు. పేరెంట్స్ని అయితే ఈవినింగ్ రమ్మన్నారు ప్రాజెక్ట్స్ చూడడానికి. మేము వెళ్ళేసరికి పిల్లలు అయితే బాగా టైర్డ్ అయిపోయారు. అయినా వెళ్ళేసరికి బాగానే ఎక్స్ప్లెయిన్ చేశారు. మా చిన్న పాపనైతే వచ్చిన వాళ్ళందరూ అడుగుతూనే ఉన్నారు ఎందుకో కానీ, తను కూడా అలాగే పేషెన్సీతో చెప్తూనే ఉంది. దాని ఆరాటం అంతా ప్రైజ్ కోసం. ఇద్దరి ప్రాజెక్ట్స్ చూడడానికి చాలా సింపుల్గా ఉన్న ఇంట్లో పని చేసుకుని చేసేసరికి నాకైతే త్రీ ఫోర్ డేస్ పట్టింది. ప్రాజెక్టులు అయ్యాక చార్ట్ రెడీ చేయడం, వాళ్ళ చేత ప్రిపేర్ చేయించడం, సైన్స్ ఫేర్ అయ్యే వరకు ఇదే హడావిడి. పిల్లల ప్రాజెక్టులు స్కూల్కి తీసుకురావడం కూడా పేరెంట్సే తీసుకొస్తారు. ఎందుకంటే వీళ్ళ మధ్యలో విరగొడితే అదో బాధ. మా చిన్నప్పుడైతే స్కూల్కి వెళ్ళామా వచ్చామా అన్నట్టుండేది. మేము అసలు వెళ్తున్నామో వెళ్ళట్లేదో కూడా మా పేరెంట్స్కి తెలిసేది కాదు. ఎప్పుడన్నా పేరెంట్స్ మీటింగ్ ఉంది రండి అమ్మా నాన్న అంటే, మీరే చూసుకోండి మాకు పొలంలో పనులు ఉన్నాయి కుదరదు అనేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. ఎగ్జామ్స్ అయినా, స్కూల్లో ఏవైనా ప్రోగ్రామ్స్ అయినా, ఎలాంటి సైన్స్ ఫేర్లు అయినా పిల్లలతో పాటు టీచర్లు, పేరెంట్స్ కూడా కుస్తీ పట్టాల్సిందే.
అలా అని వదిలేద్దామంటే ఇప్పుడున్న కాంపిటీషన్లో అలా వదిలేస్తే కుదరదు. ఈ రోజులను బట్టి పిల్లల్ని పరుగులు పెట్టిస్తూ వాళ్ళతో మనం కూడా పరిగెత్తూ ఉండాలి. అలా అని నేనేమి వాళ్ళని ప్రెజర్ చేయను. వాళ్ళకు వాళ్ళుగా చదవాలి కానీ మనం చదవమని వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చినా చదవరు. అందుకని ఫస్ట్ ర్యాంక్ రావాలి, సెకండ్ ర్యాంక్ రావాలి అని ఏం చెప్పను వాళ్ళకి. వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తానంతే. అయితే నేను చెప్పకపోయినా మా పిల్లలిద్దరూ బాగానే చదువుతారు. ఒకవేళ మార్క్స్ అవి తక్కువ వచ్చినా నెక్స్ట్ టైం ట్రై చేయండి నాన్న అని చెప్తాను. అంతేగాని ఎందుకు రాలేదు అని అడగను. పిల్లలతో పేరెంట్స్ ఎప్పుడన్నా సీరియస్గా ఉంటే వాళ్ళ మనసులో ఏముందో మనకు చెప్పరు. వాళ్ళతో మనం సరదాగా ఉంటే స్కూల్లో ఏం జరిగింది, ఏం చెప్పారు, ఎలా స్పెండ్ చేసాం అన్నీ చెప్తారు. రోజంతా స్కూల్లో ఉంటారు కదా, ఇంటికి వచ్చాకన్నా వాళ్ళకి ఫ్రీగా ఉండేటట్టు ఉండాలి. ఇప్పుడున్న కాంపిటీషన్ బట్టి పిల్లల్ని చదవమంటున్నాం కానీ ఇప్పుడు పేరెంట్స్గా ఉన్న ఎవరైనా, అంటే ఇప్పుడు పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్న పేరెంట్స్ ఎవరైనా, అంటే థర్డ్ క్లాసు ఫిఫ్త్ క్లాసు చదువుతున్న పిల్లల పేరెంట్స్ ఎవరైనా వాళ్ళ ఏజ్కి అసలు ఏమైనా చదివేవారా? అస్సలు చదివుండరు. చదవమని చెప్పాలి కానీ మరీ రుద్దేయొద్దు చదవమని. వాళ్ళు చదవాలనుకుంటే ఎలా అయినా చదువుతారు. మనం చదువు చదువు అంటే చదవరు. లేదంటే చదువు కాకపోతే గేమ్సో స్పోర్ట్సో ఎందులో ఒక దాంట్లో వాళ్ళకి టాలెంట్ ఉంటుంది. అలా అని చదవద్దని కాదు, ఏ పేరెంట్స్ అయినా చదవద్దని చెప్పరు కదా ఎవరికైనా. కాకపోతే కొంతవరకే చెప్పాలి చదవమని, ఇంకా చదవకపోతే వదిలేయాలి. చదివితే మంచిదే, కానీ మరీ పిల్లల్ని ఇబ్బంది పెట్టేంత చదువు అవసరం లేదు. బాగా చదువుకోకపోయినా మంచిగా సెటిల్ అయిన వాళ్ళు చాలామందే ఉన్నారు. ఇంకా పిల్లలు చదవగలిగి చదవలేకుండా ఉన్నట్లయితే నెక్స్ట్ టైం మార్క్స్ బాగా తెచ్చుకుంటే ఏదైనా గిఫ్ట్ ఇస్తానని, అంటే చిన్న చిన్నవి వాళ్ళ చదువుకు యూజ్ అయ్యేవి ఇస్తే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే కొంచెం బెటర్గా చదవడానికి కూడా ట్రై చేస్తారు. అలా అని మాటి మాటికి గిఫ్ట్లు ఇచ్చినా ప్రతిసారి అవే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు మన నుంచి. ఒక్కోసారి ఆ గిఫ్ట్స్ ఇవ్వకపోయినా కూడా డల్ అయిపోతారు. వాళ్ళకి కావాల్సినవి, వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నవి, వాళ్ళకి యూజ్ అయ్యేవి ఇలాంటి సందర్భాల్లో ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను బాగా చదివాను కాబట్టి నాకు గిఫ్ట్ ఇచ్చారు అని ఫీల్ అవుతారు. పిల్లలు ఏమడిగినా వెంటనే కొనేస్తే అడిగిన వెంటనే కొనేస్తారు కదా అని దాని వాల్యూ పిల్లలకు తెలియదు. వాళ్ళు అడిగిన వెంటనే మనం కొనే గిఫ్ట్ కన్నా అదే గిఫ్ట్ వాళ్ళు ఏదైనా మంచి పని చేసినప్పుడు ఇస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు, మేము సాధించామని. ఎవరైనా అంతే కదా, ఊరికే వచ్చే దాంట్లో కన్నా కష్టపడి సాధించిన దాంట్లో చాలా ఆనందం ఉంటుంది. అలాగే పిల్లలకి చదువుకుంటే మంచి పొజిషన్లో ఉంటాం, చదువుకోకపోతే ఇలా కష్టపడాల్సి వస్తుంది అని చెబితే వాళ్ళకే ఇంట్రెస్ట్ వస్తుంది.
మా పిల్లలకైతే గిఫ్ట్లు అంటే చాలా చాలా ఇష్టం. గిఫ్ట్లు అంటే ఏవో ఖరీదైన గిఫ్ట్లు ఏం అడగరండి. పెన్సిల్స్, పెన్స్, ఎరేజర్లు ఇవే అడుగుతారు. కాకపోతే నార్మల్గా కొంటాం కదా, వాళ్ళు కొంచెం టాయ్స్లా ఉండే ఎరేజర్స్, పెన్స్, పెన్సిల్స్ అడుగుతారు. పిల్లల గురించి నాకు అనిపించింది, నాకు తెలిసింది అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళలో ఎవరైనా పిల్లల గురించి మీరు చెప్పింది కరెక్ట్ కాదు అంటే అందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నేను కూడా తెలుసుకుంటాను. ఇక్కడ సైన్స్ ఫేర్లో మా పిల్లల ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన క్లిప్ని యాడ్ చేశాను.
Good morning, madam. So this is our project. The title of our project is First Stage Water Purification. First stage of big rocks, which helps to filter the leaves and the big stones. Second stage is medium size stones, which will help to filter the leaves and the leaves and the medium size particles. Third stage sand and balls, which also help to filter the teeny teeny particles. Fourth stage is taking cotton should be like this and
Here is the students.
while Store of that
Have to behave silently. Do not disturb anything. The participate, science participate students should be at their project only. Most of the students from other schools also visiting. You be at your project only and explain the thing.
Good evening, madam. I am Sushma from class fifth. My project is air pollution. Air pollution is pollution that is depend on the harmful particles. Air pollution is mainly caused due to the contamination of air. Air pollution increases amount of harmful air such as sulfur, nitrogen, and carbon dioxide. Many diseases like asthma are happening to people due to air pollution. One of the causes of air pollution is cutting of trees. Decreased amount of oxygen is generated to human life. According to a survey, every year millions of people die due to air pollution. One of the causes of air pollution is cutting of trees. To avoid air pollution, oxygen in the air should be increased and we should plant more trees. Thank you.
First ప్రాజెక్ట్లో చెప్పింది మా చిన్న పాప, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్లో చెప్పింది మా పెద్ద పాప. అలాగే మేము సైన్స్ ఫేర్ రోజు తీసుకున్న రెండు పిక్స్ని కూడా యాడ్ చేశాను. అలా సైన్స్ ఫేర్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఇది ప్రైజెస్ ఇచ్చే రోజు. మా పెద్దానికైతే ప్రైజ్ ఇచ్చారు. మా చిన్నదానికి చిన్న మిస్టేక్ వల్ల ప్రైజ్ అయితే ఆ రోజు రాలేదు. ఇంకా అప్పటి నుండి నేను బాగా చెప్పాను, నా నా ప్రాజెక్ట్ కూడా బాగుంది, కానీ నాకు ప్రైజ్ ఎందుకు ఇవ్వలేదు అని అంటూనే ఉంది. యాక్చువల్గా సైన్స్ ఫేర్ అయిన రోజు మేడం బాగా మెచ్చుకున్నారు, ప్రవస్తి చాలా బాగా చెప్పింది, ఎక్స్ప్లెయిన్ చేసిందని. అలాగే తన ప్రాజెక్ట్ కూడా స్కూల్లోనే ఉంచమన్నారు, వాటర్ ప్యూరిఫికేషన్ గురించి పిల్లలకి లెసన్ చెప్పేటప్పుడు చూపిద్దామని. అయితే ఆ రోజు ప్రైజ్ ఇవ్వకపోయినా ఆ రోజు మిస్ అయిన టూ త్రీ మెంబర్స్కి అయితే తర్వాత ప్రైజులు ఇచ్చారు. మా చిన్నదానికి ప్రైజ్ ఇచ్చిన రోజు మాత్రం సర్ప్రైజ్ అని తీసుకొచ్చి చూపించింది చాలా హ్యాపీగా.